amaravathi పునఃప్రారంభ సభకు ప్రధానమంత్రి modi రావడం వల్ల రాష్ట్ర ప్రజలకు ఏం ఒరిగిందని ఈ video ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. amaravathi పునఃప్రారంభ సభకు 500 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. 58,000 కోట్ల ప్రాజెక్టులకు మేము శంకుస్థాపనలు చేశాము అని కేంద్ర ప్రభుత్వం modi గారు చెప్పుకొస్తున్నారు. ఈ 58 కోట్లు కేంద్రం సహాయం చేస్తూ ఉందా లేకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి అప్పిస్తా ఉందా అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. ముమ్మాటికి amaravathi రాజధానిలో ఖర్చు పెట్టే ప్రతి పైసా కూడా రాష్ట్రానికి తీసుకొస్తున్న అప్పులు ఇవి అని రాష్ట్ర ప్రజలకు నేను తెలియజేస్తున్నాను. amaravathi రాజధాని కోసం మేము గొప్పగా ఖర్చు పెడుతున్నాము. ఇవి కాంక్రీట్ నిర్మాణాలు మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ ఆశలకు, వికసిత్ భారత్కు బలమైన పునాదులు అని modi గారు అంటున్నారు. మరి బలమైన పునాదులు అని మీరు చెబుతున్నారే, రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఎంత సహాయం చేస్తున్నారు అని నేను ఈ video ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. గత 10 ఏళ్లలో మీరు ఎంత సహాయం చేస్తున్నారు, మరో 5 ఏళ్లలో ఎంత సహాయం చేయబోతున్నారు అని ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. రాష్ట్ర ప్రజలకు మీరు పూర్తిగా మోసం చేస్తున్నారు అని ఈ video ద్వారా నేను modi గారిని ప్రశ్నిస్తున్నాను, chandrababu గారిని, pawankalyan గారిని అడుగుతున్నాను. ఒకరినొకరు గొప్పలు మాట్లాడుకోవటం తప్ప, ఒకరినొకరు ఈ పునఃప్రారంభ సభలో పొగుడుకోవటం తప్ప రాష్ట్ర ప్రజలకు ఈ సభ ద్వారా 500 కోట్లు ఖర్చు అయ్యింది. మరి రాష్ట్ర ప్రజలకు ఏం ఒరిగింది అని ఈ video ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. అధికార వికేంద్రీకరణ చేయకుండా రాయలసీమలోని కొప్పర్తి ఇండస్ట్రియల్ పార్కు కూడా అమరావతికి తరలించుకుని వెళ్ళిపోయారే. 75,000 ఉద్యోగాలు రాయలసీమ ప్రజలు నష్టపోయారే. మరి రాయలసీమ ప్రాంతానికి మీరు చేసింది ద్రోహం కాదా అని నేను ఈ video ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. ఉత్తరాంధ్ర రాయలసీమ ప్రజలను మోసం చేస్తూ అధికార వికేంద్రీకరణ చేయకుండా లక్షల కోట్లు అప్పులు చేసి amaravathi రాజధానులు ఖర్చు పెట్టడం ఏం సమంజసం అని నేను ఈ video ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. మీరు చేస్తున్న అప్పులు ప్రజలపై భారం పడదా అని నేను ఈ video ద్వారా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. amaravathi పునఃప్రారంభ సభలో 500 కోట్లు మీరు ఆ సభ కోసం, ప్రధాని రాక కోసం ఖర్చు పెట్టారే, కనీసం 500 రూపాయలైనా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఈ సభ ద్వారా సహాయం చేసిందా అని ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. 500 కోట్లు ఖర్చు పెట్టినప్పుడు కనీసం 500 రూపాయలు కూడా రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం సహాయం చేయకపోతే మరి రాష్ట్ర ప్రజలకు కేంద్రం ద్వారా ప్రధాని రాక ద్వారా ఒరిగిందేంటి అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఈరోజు మీరు ఆ సభలో ఒకరినొకరు గొప్పగా మాట్లాడుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు, అభివృద్ధిపై గొప్పగా మాట్లాడుతున్నారు. మరి 58,000 కోట్ల పెట్టుబడులు శంకుస్థాపన చేశాము అని అంటున్నారే, అందులో కేంద్రం వాటా ఒక్క రూపాయి అయినా ఉందా అని నేను ప్రశ్నిస్తున్నాను. రైతుల కష్టాల గురించి మాట్లాడలేదు, రైతులు గిట్టుబాటు ధర గురించి మాట్లాడలేదు, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాల గురించి మాట్లాడలేదు, రాష్ట్ర ప్రజలకు సంక్షేమం మీరు ఏమి ఇస్తున్నారో దాని గురించి మాట్లాడలేదు, రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఆగిపోతే మీరు మాట్లాడలేదు. ఈరోజు పేద ప్రజలు పడుతున్న కష్టాలను ఏ మాత్రం కూడా ప్రధానమంత్రి modi గారు చర్చించకపోవటం, మాట్లాడకపోవటం రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్న దురదృష్టంగా చెప్పుకోవచ్చు. మరి amaravathi కోసం గొప్పలు మాట్లాడుకుంటున్న మీరు ప్రజలకు చేసిందేమీ లేకపోయినా ప్రజలకు కష్టాలు మిగులుస్తున్నారు, కన్నీళ్లు మిగులుస్తున్నారు. అందుకే అమరావతిపై గొప్పలు, ప్రజలకు వచ్చిన తిప్పలు అని ఈ video ద్వారా నేను అభివర్ణిస్తున్నాను. ప్రధాని రాక వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఒరిగేదేమీ లేదు అని ప్రజలకు తెలియజేస్తున్నాను.